మంచి పేరు వస్తే తట్టుకోలేరు. మన గురించి నలుగురు ఘనంగా మాట్లాడుకుంటే తట్టుకోలేరు. కొంతమంది అయితే మరీ తట్టుకోలేని వాళ్ళు మంత్రగాళ్ళ దగ్గర కూడా పోతారు. డబ్బులు తీసుకొని 50,000 1,00,000 రూపాయలు తీసుకొని పోతారు. పోయి ఎట్టనన్నా కానండి, అసలు వాడి సాగింపుడు తట్టుకోలేకపోతున్నా మా సమాజంలో. ఏం లేదు, ఎవడి జోలికి పోవాలబ్బా, పచ్చంగా బతుకుతున్నాడు అంతే. ఈ డబ్బులు ఇచ్చి మరి ఆ తాంత్రిక విద్యలు చేయించే అవకాశం ఉంది. వాళ్ళ నాశనం చేయాలి. అట్లాంటి దుర్మార్గాలు కూడా నీ మీద ఒడిగట్టే అవకాశాలు ఉన్నాయి. ఒక్కటి గుర్తుపెట్టుకో, ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు జీవంగల దేవునిలో నిలిచి ఉన్నంత వరకు తాంత్రికులు ఎంతమంది కలిసి ఏకమై వచ్చినా నీ ఒక్క వెంట్రుక కూడా, ఒక్క వెంట్రుక, ఒక్క వెంట్రుక కూడా, తర్వాత మాట నేను చెప్పను, మీరే అనుకోండి, నేను తెలుగులో చెప్తా స్పష్టంగా మామూలు భాషలో, ఒక్క వెంట్రుక కూడా.